ఎలా లబ్ధమైనా సరే ఆ యొక్క మంచి లక్షణ లక్షణాలు చాలా మంది అడుగుతుందంటే మాలో ఉన్న డైరెక్ట్ మాలో ఉన్నటువంటి మేము మార్చుకోవాల్సింది అనేది కూడా చెప్పంగా అడుగుతున్నాను అనమాన్ స్పెసిఫిక్ గా దాని గురించి వస్తున్నాను అయితే ఇక్కడ ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లెంతా అమ్మవారి భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం నేను వారి చూసుకున్నట్లయితే సాధారణంగానే వాళ్ళు ఉండే లక్షణం ఏంటంటే జీవిత అన్వేషణ అసలు బయటకు వెళ్తున్నానున్న పరిస్థితి అన్వేషణ అధికంగా ఉంటుంది అయితే ఈ యొక్క రాశి వారికి బైడ్ నేచరు ఒక గొప్ప గురువుగా ఉండేటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి మంచి చేయాలి సొసైటీకి ఏదైనా చేయాలి లేకపోతే స్పిరిచువల్గా ఏదైనా సాధించాలి ఇంకొంతమందిని సాధన మనకి తీసుకెళ్ళాం లక్షణం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది డౌట్ లేదు కాకపోతే ఈ గురువు మన పాడవుతాయి అంటే వన్ పర్సెంట్ ఆఫ్ కేసెస్ లో గురువు పాడవుతాడు అప్పుడు మాత్రం వీళ్ళు బయటకు వెళ్ళాలని లోపలికి ఇంకో లాగా అంటే బయటకు మాత్రం గురువులా ఉంటూ

Ayrıca aktüel olarak da biz tarafa da lüksün lüksat varmış varikmatron. Konjonktür nasıl bir kuvvet çözser, ne çap kurar, çuğanlar gibi. ne kanmaları olabilir bana? E kulaç çukur istersen de olur. Çap ne zaman ne cezbede çukur olur, olmaz diyor. కొన్ని దైవ కర్మగా భావిస్తూ బిజినెస్ చాలా మంది చేశారు అయితే ఇక్కడ సీక్రెట్ సైన్స్ ఏవైతే ఉన్నాయో తొడదో స్థానము పన్నెండవ స్థానము సీక్రెట్ సైన్స్ ఉంటాయి అక్కడ అధిక గ్రహాలు ఉన్నాయనుకోండి వీళ్ళు ఆ లగ్నం పాడవుతు కొన్ని అధిక గ్రహాలు ఉంటాయి బయటికి వాళ్ళు గానే ఎక్కువగా ఉంటారు సీక్రెట్ ఎఫ్ఐఆర్స్ పెట్టుకోవాలని ఎక్కువగానే ఉంటాయి ఇది కుమ్మంలో అధిక గ్రహాలు అంటే వారికి ఇది మేడం ట్రైపు దాని మహాద్రు ద్వారాలు అది కాద పా అందరికీ కాదు ఇది బాగా అర్థం చేసుకోండి అలాగే మేనం వారికి తొమ్మిది అధిక గ్రహాలు ఉన్నాయనుకోండి అప్పుడు నీళ్ళ రైతుల సేవింగ్స్ ఉన్నాయి ఎవరికి చెప్పరు అసలు చెప్పరు నాకు ఇది అర్థం కాదు రూపాయలు లేదు ఏదో బస్సుకి డబ్బులు అంటే డబ్బులు లేవు అనుకుంటారు కానీ నేను చాలా మంది చూసింది రెండు వేల డెబ్బై జన్మించారు వృక్షంలో అధిక గ్రహాలు ఉన్నాయి కొన్ని లక్షలుగా బ్యాంకు లో ఉంటాయి కానీ దగ్గరికి మాత్రం పది రూపాయలు ఉన్నాయి అలాగా అన్నట్టు తిరుగుతుంటారు అది నేను చాలా స్పష్టంగా చూసాను అందులో ముఖ్యంగా మృత్యకానికి అధిపతి అయిన కుజుడే కనుక అర్థమై ఉంటే ఆయన ఘనాధిపతి ఎంత మనీ ఉంది అనే పనులు ఎక్కడ ఎక్స్పోజ్ అవ్వాలనేవారు ఇక్కడ వీళ్ళు ఎక్కువగా బాగా అంటే లైఫ్ లో బాగా టైఫ్ రావాలి అనుకుంటే రాజరాజేశ్వర ల్యాంగ వారి యొక్క ఆరాటం చేసుకుంటే అనేది చాలా బాగుంటుంది ప్రతి ఒక్కరికి కూడా ఒక యొక్క కోణం ఉంటుంది ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది అంటే మీరు ఉదాహరణ మేషమ లేదా వృషభము మిథునము కరెక్ట్ అడిగి అనుకున్నాం అక్కడి నుంచి ఎయిత్ అంటే మేషానికైతే కుదురవుతాడు వృషభానికైతే గురుడవుతాడు మిథునానికైతే ఆ యొక్క శని కర్తాటకాలు విభించాలి సింహానికి అయితే మరవార్గుడు కన్యానికి కన్యకైతే కుజుడు తిరకైతేనే మనం శుక్రుడు అవుతాడు మృత్యారికేసి బుధుడు కన్యకి మనకి ధరస్ అయితే చంద్రుడు అయితే నది కుంభానికి బుధుడు అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు కాబట్టి ఈ యొక్క రాస్యాలు గనక సీక్రెట్ సైన్స్ అంటాడు అంటే సీక్రెట్ సైన్స్ ఈస్ డిఫరెంట్ సీక్రెట్ లాజ్ ఈస్ డిఫరెంట్ అంతేమీ ఒక జాతను చక్రంలో అష్టమయత విఘనక బాగ ఉండే గేమీ లైఫ్ లో అసిక్రెట్ హో ఉండు ఉజీవని కుర్చం అష్టమయతని పాడైతే చాలవత ఉంటాయండి అలాంటప్పుడు నేను చూసేటప్పుడు ఒక అనుభవంలో అష్టమయత బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని విలు బయోడెన్స్ దగ్గర కూడా అయితే ఏమైంది మేము గ్యాస్ చేస్తున్నా అయితే ఏమైంది అంటే ముఖ్యమంది ఏది ఎయిత్ పాట ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నాయి అంటే ధైర్యం ఉంటుంది ఆ కొంతమంది చూడండి సీక్రెట్ గా సీక్రెట్ గా అవుతుంటారు కొంతమంది సీక్రెట్ గా కొంతమంది సీక్రెట్ గా డ్రికింగ్ పెట్టుంటుంది ఇంకొంతమంది సీక్రెట్ గా అఫైర్స్ పెట్టుకుంటారు ఇంకొంతమంది సీక్రెట్ గా సంథింగ్ చేస్తుంటారు కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అయితే ఉంటాయి ఇంకా పట్టుకోలేదు అందుకని మీకు వెళ్ళిపోవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా వెళ్తాయి కానీ కష్టంలో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటాయి వాళ్ళ సీక్రెట్ ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి తెలియనట్లుగా ఉంటాడు అప్పుడే వాళ్ళు కొంచెం రెండవ రేపు ప్రశాంతంగా అంటే ఓపెన్ చేసేసారా ఇంకా నగర్ లేకుండా మీ ఇంకా కూర్చొని ముందు ఊరిపోతడం మేము వేసి తాగడం చాలా మంచి రైతు విషయంలో కూడా ఎఫైర్స్ వద్దు కొంతమందికి ఇప్పుడు అప్పుడు ఎప్పుడు జరుగుతాయండి చాలా కేసెస్లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలియ తెలియడం వల్ల మనకి అడిగేస్తుంటాయి అంటే ఏంటి ఇప్పుడు నీళ్ళ చేస్తున్నా లేవు నీ ప్రవర్తన లాగే నేను చేస్తున్నా అంటారు కాబట్టి అష్టమంలో గనకు పాపు గ్రహాలు ఉంటే వాళ్ళు అనవసరంగా మీరు

కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండో స్థానంలో ఉండే గ్రహాలకి మీరు ఎదురు చేసుకోవాలి అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దాన ఆ గ్రహాలకు సంబంధించిన దరార్థాలు గోవిని చెప్పడం ఇది చెయ్యాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే దైది కాలం చేయటం విషయం అంతర్ముఖంగా ఉండేటువంటి వారు బట్ ఐ సే యాంతరముకమున ఉండ అన్ని కూడా ఎక్టివగా గణకము జనజాతకంలో పరివేయు నుంచి తనిగ్రహాలు చిల్లర్ భాణేలక కమల్లల ఉన్నప్పుడు బాటనే వానికి ఎక్కువ సిగ్నల్స్ ఉంటాయి కానీ అంబరే కేర సిగ్నల్స్ ఉంటాయి అంటే కొంత బ్రహ్మల మాత్రం ప్రసక కోడ ఉత్ప్రేట్ కొండి అది స్కార్పియస్ సైన్ లాంటి గ్రహాలన్నా కుంభరాశి వాళ్ళకి గ్రహాలు మా వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువగా అంటే వాళ్ళకి వాళ్ళ రకాల అనుకోండి లేనట్లయితే బయట కూడా ఒకలా మాట్లాడితే లేక ఇంకో రకంగా ఉండడం కానివ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేదొకటి చెప్పేది ఒకటి చేసేదో ఒకటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్ లో కానీ అదే కుంభించారు అయితే ఇక్కడ ఎగ్జాంపుల్ వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారు అనేప్పుడు ఒక అయితే కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు మనకు అర్థమవుతాయి ఒక సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు అంటే ఏమిటి వాళ్ళ మంచిగా ఉంది పలా దగ్గర వీలు పడతాయి అంతర్గతంగా ఉంది ఎవరు చెప్పగలనట్లే మాట్లా పడతాయి ఇంకొంతమంది అలా ఎగులుగా నిధులు ఉన్నాయి చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవరు రూల్ చేయలేటువంటిది అంటే కొంచెం ధర్మాస్ కూడా రోగాలు నిర్మాణం కదలేకపోతూ ఉంటుంది అలాగే అకల్టర్లైట్ అంటే ఆస్ట్రాలజీ రాస్ట్ ఇలాంటి సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అంటే సేమ్ సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుంది అనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదైనా రీసెర్చ్ చూడటం కాదు కూడా అది అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి